Cartoon TV.
అనగనగా ఒక ఊరిలో రామయ్య, లక్ష్మి అనే ఇద్దరు దంపతులు నివాసం చేస్తూ ఉండేవారు. రామయ్య లక్ష్మికి రాము అనే ఒక కుమారుడున్నాడు. రాముకి చాలా కోపం ఎక్కువ. తన కోపాన్ని తనే కంట్రోల్ చేసుకునేవాడు కాదు. కానీ తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూ తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉండేవాడు. రాము ఊరిలో వాళ్ళందరితో కోప్పడుతూ గొడవ పడుతూ ఉండేవాడు. ఆ గొడవ పడిన వారంతా వచ్చి రాము తల్లిదండ్రులకి కంప్లైంట్ ఇస్తూ ఉండేవారు. రాము ఒకరోజు దారిలో అలా నడుస్తూ వెళ్తుండగా,
ఒరే రాము, ఎక్కడికి రా వెళ్తున్నావు?
ఏం లేదండి, ఇంట్లో ఖాళీగా కూర్చుంటే బోరుగా ఉంది, అందుకే అలా నడుస్తూ వెళ్తున్నాను.
అయినా ఈరోజు స్కూల్కు వెళ్ళలేదారా నువ్వు? స్కూల్కి పోకుండా ఇంట్లోనే కూర్చుంటున్నావు. మీ తల్లిదండ్రులు నిన్నేమనట్లేదా? స్కూల్కి పంపించకుండా ఇలా రోడ్లపై తిరుగుతూ గాలి వెధవలాగా తయారైతావా?
రే సోము, ఎక్కువగా మాట్లాడకు. నువ్వెవడ్రా నాకు చెప్పడానికి? మా తల్లిదండ్రుల గురించి నువ్వు మాట్లాడకు, అర్థమైందా? నాకు వెళ్ళాలనిపిస్తే నేను స్కూల్కు వెళ్తా, లేదంటే లేదు. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అర్థమైందా?
ఏంట్రా వెధవా, నువ్వు నన్ను ఒరే అని పిలుస్తావా? చిన్నంతరం పెద్దంతరం లేకుండా మాట్లాడతావా?
చిన్నంతరం పెద్దంతరం ఏంట్రా, బుద్ధి లేని వెధవా? ఒరే ఇరే అని మాట్లాడకపోతే నిన్నేమని మాట్లాడతారా సన్నాసి?
ఒరే రాము, నా కోపం వస్తుందిరా, నేను చిత కొడతాను. నువ్వేమనుకుంటున్నావో? ఎలా కనిపిస్తున్నానురా నీకు? నేను చిన్నవాడిలా కనిపిస్తున్నానా?
చిన్నవాడివి కాకపోతే నువ్వేమన్నా పెద్దవాడివా? ఉన్నదే పొట్టిగా గాని భూమికి జానడుండి బాగా మాట్లాడుతున్నావేంట్రా సోమయ్య?
ఒరే రాము, ఎలా కనిపిస్తున్నానురా నీకు? ఒరే ఇరే అని మాట్లాడుతున్నావు. ఏదో చిన్నవాడివని మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా. ఇలాంటి వెధ వేషాలు నా ముందు వేసావంటే చిత కొడతాను, ఏమనుకుంటున్నావో?
సోము రాముని చితకొడతాను అనటంతో రాముకి ఇంకా చాలా ఎక్కువగా కోపం వస్తుంది. రామునే సోమయ్యని చితకొడతాడు.
రే రాము, వదలరా, ఓ రడగడిద వదలరా, ఎందుకురా నన్ను కొడుతున్నావు? నేనేమన్నానురా నిన్ను? వదలరా వదలరా.
సోము ఎంత చెప్పినా కూడా రాము వినకుండా సోముని చితక్కొడుతూ ఉంటాడు. అప్పుడే ఆ దారిలో రాము తండ్రి రామయ్య నడుచుకుంటూ వస్తాడు.
అరే, ఈ రాముగాడు ఏదో గొడవ పడుతున్నట్టున్నాడు. ఆ కింద పడిపోయిన వ్యక్తి ఎవరు? సోములా కనిపిస్తున్నాడేంటి? ఈ విధవ అతన్నెందుకు చిత కొడుతున్నాడు? వీడికంటే అతడు చాలా పెద్దవాడు, పెద్దవారిపై కూడా చేతి వేసుకుంటున్నాడా? దొంగ విధవ
అని రామయ్య అనుకొని సోము రాము దగ్గరికి తొందర తొందరగా నడుచుకుంటూ వస్తాడు.
ఒరే రాము, ఆపరా విధవా, ఏం చేస్తున్నావురా? సోమునెందుకు కొడుతున్నావురా?
నేనేం అనలేదు నాన్నగారు. నేను స్కూల్కు వెళ్ళకపోతే వీడికేంటి చెప్పు? నిన్ను అమ్మని ఇద్దరిని కలిపి తిడుతున్నాడు. స్కూల్కు వెళ్లకుండా గాలి వెధవలాగా తిరుగుతున్నావు, ఇంట్లో మీ తల్లిదండ్రులు నిన్నేమనట్లేదారా అని నన్ను అంటున్నాడు. నా కోపం వచ్చి సోముని చితక్కొట్టేశా.
అతను అన్న దాంట్లో తప్పేముందని నీ కోపం వచ్చిందిరా? ఎవరైనా అంటారు. మరి నువ్వు స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళకుండా ఇలా గాలి వెధవలాగా తిరిగితే ఎవరైనా నిన్ను అలాగే అంటారు. అతను అన్న దాంట్లో తప్పేముంది? అయినా అతను నీకంటే పెద్దవాడు, అరే ఒరే అని అనకూడదు, అర్థమవుతుందా?
రాము ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
సోము, దయచేసి ఏమనుకోకు. వాడికి చాలా కోపం ఎక్కువ. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో వాడికే తెలియట్లేదు. మళ్ళీ వచ్చి వాడు క్షమాపణ చెప్తాడు. దయచేసి నువ్వేమనుకోకు సోము. వాడి తరపున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నా. ఇది ఇంతటితో మర్చిపో సోము.
చిన్నవాడని నేను కూడా ఏమనలేకపోతున్నాను. లేదంటే ఇది మన ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెట్టిద్దాం అనుకుంటున్నా.
దయచేసి అలాంటి పనులు చేయకు సోము. దయచేసి నేను క్షమాపణ అడుగుతున్నా. వాడి కోపం మళ్ళీ తగ్గాక వాడే వచ్చి నీకు క్షమాపణ చెప్తాడు. ఇలాంటిది ఇంకొకసారి చెయ్యకుమని నేనే చెప్తాను. దయచేసి ఈసారి క్షమించి వదిలే సోము.
సరే, నీ మొహం చూసి ఈసారి వదిలేస్తున్నా. వాడికి కొంచెం భయం చెప్పండి. అలా కోపం కంట్రోల్ చేసుకోకపోతే ఎలా? ఈసారి మీ మొహాన్ని చూసి నేను క్షమించి వదిలేస్తున్నా. ఇంకొకసారి ఇలాంటిది జరిగితే మాత్రం ఖచ్చితంగా గ్రామ పెద్ద దగ్గరికి తీసుకెళ్లి నేను పంచాయతీ పెట్టిస్తాను. జాగ్రత్త.
అని చెప్పి సోము అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సోము వెళ్తున్న దారిలో రాము కూర్చొని ఉంటాడు. రాము సోముని చూసి,
సోము గారు, దయచేసి నన్ను క్షమించండి. మీరు పెద్దవారు, ఏదో తెలిసి తెలియక నేను తప్పు చేశానండి. దయచేసి నన్ను క్షమించండి. ఇంకొకసారి మీ పట్ల నేను అలాంటి ప్రవర్తనతో ప్రవర్తించనండి. మిమ్మల్ని గౌరవించి మాట్లాడతాను. నా కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో నాకు తెలియట్లేదండి. అందుకే నేను కోపం వచ్చినప్పుడు నన్ను నేను కంట్రోల్ చేసుకోకుండా ఏం చేస్తున్నానో కూడా నాకు తెలియకుండా అలా జరిగిపోతుందండి. దయచేసి నన్ను క్షమించండి.
సోము ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా రాముని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రామయ్య వస్తాడు.
ఏంటి సోము, రాము క్షమాపణ చెప్పాడా? వీడి కోపం అంతే సోము. వీడు క్షణంలో కోపం తగ్గుతుంది. తరువాత కోపంలో చేసిన పనికి చాలా బాధపడుతూ ఉంటాడు. వాడి కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో వాడికి కూడా తెలియడం లేదు సోము. దయచేసి ఈసారి వాడిని క్షమించు.
సరే, ఇంకొకసారి ఇలాంటివి చేయకు. కోపాన్ని కంట్రోల్ చేయడం ఎలాగో మీ నాన్నగారిని చూసి నేర్చుకో, సరేనా? రామయ్య, వీడికి కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఒక మంచి పద్ధతి ద్వారా వీడికి అర్థమయ్యేలా చెప్పు.
అలాగే సోము.
సోము అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామయ్య, రాము కూడా ఇంటికి చేరుకుంటారు.
వీడి కోపాన్ని ఎలాగైనా కంట్రోల్ చేసుకోవడం వీడికి నేర్పించాలి. సోము చెప్పినట్లు ఏదైనా సరి అయిన పద్ధతి ద్వారా వాడికి అర్థమయ్యేలా చెప్పాలి.
రామయ్య అనుకొని ఏ పద్ధతి ద్వారా వాడికి అర్థమయ్యేలా చెప్పాలి అని చాలాసేపు ఆలోచిస్తాడు. రామయ్య చాలాసేపు ఆలోచించిన తర్వాత రామయ్యకి ఒక ఆలోచన వస్తుంది. రామయ్య రాముని పిలుస్తాడు.
ఒరే రాము, ఒకసారి ఇలా రా.
రాము రామయ్య దగ్గరికి వస్తాడు.
చెప్పండి నాన్నగారు.
మన పెరట్లోకి వెళ్దాం పదరా.
రాము, రామయ్య ఇద్దరూ పెరట్లోకి వెళ్తారు.
ఏంటి నాన్న, మన పెరట్లో ఇంత పెద్ద థర్మకోల్ షీట్ ఉంది, దాని పక్కన అన్ని కత్తులున్నాయేంటి నాన్న?
అవన్నీ నీకోసమే తెప్పించాన్రా. నీకు కోపం కంట్రోల్ చేసుకోవడం తెలియట్లేదు కదా. నీ కోపం వచ్చిన ప్రతిసారి ఏం చేస్తావంటే, నీకు కోపం వచ్చినప్పుడు ఒక కత్తిని తీసుకొని ఆ థర్మకోల్ షీట్ ఉంది కదా, దానికి గుచ్చు, సరేనా?
అలాగే నాన్న.
ఇక ఆ రోజు నుండి రాముకి కోపం వచ్చిన ప్రతిసారి అందులో నుండి ఒక కత్తిని తీసుకొని థర్మకోల్ షీట్కి గుచ్చుతాడు. ఇలా కొద్ది రోజులకి థర్మకోల్ షీట్ మొత్తం కత్తులతో నిండిపోతుంది.
అరే, ఈ థర్మకోల్ షీట్ మొత్తం ఈ కత్తులతో నిండిపోయింది. మళ్ళీ నా కోపం వస్తే ఎలా? వెళ్ళి నాన్నని అడుగుతా కత్తులు తీసుకురమ్మని. అలాగే ఇంకొక థర్మకోల్ షీట్ కూడా తీసుకురమ్మని చెప్తా.
అని రాము రామయ్య దగ్గరికి వెళ్తాడు.
నాన్న, థర్మకోల్ షీట్ మొత్తం కత్తులతో నిండిపోయింది నాన్న. నాకు మళ్ళీ కోపం వస్తే కత్తితో థర్మకోల్ షీట్ కి గుచ్చడానికి థర్మకోల్ షీట్ కి ప్లేస్ లేదు నాన్న. ఇంకా కొన్ని కత్తులు, ఇంకొక థర్మకోల్ షీట్ కావాలి నాన్న. వెళ్ళి తీసుకురండి.
అవునారా, థర్మకోల్ షీట్ మొత్తం నిండిపోయిందా? పద ఒకసారి వెళ్ళి చూద్దాం.
అని రాము రామయ్య ఇద్దరు పెరట్లోకి వచ్చి థర్మకోల్ షీట్ని చూస్తారు. థర్మకోల్ షీట్ మొత్తం కత్తులతో నిండిపోయి ఉంటుంది.
ఒరే రాము, ఈ థర్మకోల్ షీట్ మొత్తం కత్తులతో నిండిపోయి కనిపిస్తుంది కదారా?
అవును నాన్న, నేను చెప్తుంది అదే కదా, అందుకే కదా మీకు చెప్పాను.
ఒరే రాము, ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, కోపంతో ఉన్నప్పుడు కత్తిని ఈ థర్మకోల్ షీట్ కి గుచ్చావు కదా, నీ కోపం తగ్గిపోయాక ఈ థర్మకోల్ షీట్ కి గుచ్చిన కత్తిని ఒక్కొక్క దానిగా తీయి, సరేనా? నీ కోపం తగ్గిన ప్రతిసారి వచ్చి ఈ థర్మకోల్ షీట్ కి గుచ్చిన కత్తిని తీసి పక్కకు పెట్టు, సరేనా?
అలాగే నాన్న.
ఇక ఆ రోజు నుండి రాముకు కోపం వచ్చి తగ్గిన తర్వాత రాము వచ్చి ఒక్కొక్క కత్తిని తీసి పక్కకు పెడతాడు. ఇలా కొద్ది రోజులు గడుస్తుంది. కొద్ది రోజులకి థర్మకోల్ షీట్కున్న కత్తులన్నీ తీసి పక్కకు పెడతాడు.
ఈ థర్మకోల్ షీట్కున్న కత్తులన్నీ తీసి పక్కకు పెట్టాను. వెళ్ళి నాన్నకు చెప్తా. నాన్నగారు, మీరు చెప్పినట్లే నా కోపం తగ్గిన ప్రతిసారి వెళ్ళి ఆ థర్మకోల్ షీట్కున్న కత్తులన్నీ తీసి పక్కకు పెట్టాను నాన్నగారు. ఒకసారి వచ్చి చూడండి.
అవునారా, సరే పద వెళ్ళి చూద్దాం. లక్ష్మి, నువ్వు పనులన్నీ అక్కడ పెట్టి ఒకసారి మాతో పాటు పెరట్లోకి రా.
లక్ష్మి, రాము, రామయ్య వీళ్ళు ముగ్గురు కలిసి పెరట్లోకి వస్తారు.
రాము, నేను చెప్పేది జాగ్రత్తగా విను, అర్థం చేసుకో, సరేనా? ఇప్పుడు ఈ థర్మకోల్ షీటు ఎలా కనిపిస్తుందిరా?
ఈ థర్మకోల్ షీట్ మొత్తం రంధ్రాలతో నిండిపోయింది నాన్నగారు. కత్తితో గుచ్చాను కదా, గుచ్చినప్పుడు రంధ్రం ఏర్పడింది. కత్తి తీసినప్పుడు రంధ్రం అలాగే ఉండిపోయింది నాన్నగారు. ఈ థర్మకోల్ షీట్ మొత్తం రంధ్రాలతో నిండిపోయింది.
ఈ థర్మకోల్ షీట్ అనేది ఎదుటి వ్యక్తి యొక్క మనసు, అర్థమవుతుందా? ఈ థర్మకోల్ షీట్ అనేది ఎదుటి వ్యక్తి యొక్క మనసు. ఆ కత్తి ఏంటంటే నీ నోటి నుండి వచ్చే మాటలు, అంటే నువ్వు కోపంలో మాట్లాడతావు చూడు, ఆ మాటలు. ఆ మాటలు ఎదుటి వ్యక్తి మనసుని ఇలా గుచ్చుకున్నప్పుడు, మనము క్షమాపణ అడిగినప్పుడు నువ్వు కత్తి తీసావు చూడు, అలా కత్తి తీసినట్లు అవుతుంది. కానీ నీ మాటల వల్ల ఎదుటి వ్యక్తికి మనసుకి తగిలిన గాయం అలాగే ఉండిపోతుంది. అందుకని ఎవరితోనూ కూడా కోపంగా మాట్లాడకూడదు.
కోపం వచ్చినా కూడా మనము దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆలోచించి మాట్లాడాలి. కోపంలో మనకు ఆలోచించే శక్తి ఉండదు. మనము ఏది కూడా ఆలోచించకుండా ఎదుటి వ్యక్తిని ఏమంటున్నామో కూడా తెలుసుకోకుండా మనము కోపంలో అన్ని మాటలు అనేస్తాము. ఎదుటి వాళ్ళ మనసు చాలా బాధపడుతుంది. చూసావా, అందంగా ఉన్న ఈ థర్మకోల్ షీటు నువ్వు కత్తితో గుచ్చి తీసేసరికి ఈ థర్మకోల్ షీట్ మొత్తం రంధ్రాలతో నిండిపోయి ఉంది.
అవును నాన్నగారు, మీరు చెప్పడం వల్లే ఇప్పుడు నేను తెలుసుకున్నానండి. మీరు ప్రాక్టికల్గా చూపించడం వల్లే నాకు అర్థమైంది నాన్నగారు. నా కోపంలో నేను చాలా మాటలు అనేసానండి. పాపం సోమునైతే కొట్టేశాను కూడా. అతడు నాకంటే వయసులో పెద్దవాడైనప్పటికీ నన్ను క్షమించాడు. నిజంగా నాన్నగారు, కోపం వల్ల చాలా అనార్థం జరుగుతుంది. నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఇక నుండి నేను ఇలా కోపంలో మాట్లాడను నాన్నగారు. కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను.
చాలా సంతోషం రా. నువ్వు నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల నీకంటే ఎక్కువగా మేమే సంతోషిస్తాం రా. మంచి పని చేశారండి. వీడికి అర్థమయ్యేలాగా మంచిగా మీరు ప్రాక్టికల్ గా వాడికి చూపించారు.
ఇక ఆ రోజు నుండి రాము ఎవరిని కూడా తన కోపంలో ఎవరితో కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండడానికి ప్రయత్నిస్తాడు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చూస్తూ ఉంటాడు. కానీ ఎవరిని కూడా తన మాటలతో ఇబ్బంది పెట్టడు. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.